అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండల కేంద్రంలోని అంబేద్కర్ కాలనీ ఆర్డీటీ స్కూల్ ఆవరణంలో మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ కార్యకర్తలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దపప్పూరు టి ఆదినారాయణ మాదిగ హాజరయ్యారు.
ఎంఆర్పిఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఆర్డిటి స్కూల్ నందు జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి మాదిగ హాజరై ఇక్కడ మండల నాయకులు అయినటువంటి మన లాలప్పన్న గారు, అలాగే రామంజీ, పెద్దలందరూ కూడా, మహిళలు అందరూ కూడా తాత్కాలిక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలోనే మన అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి గుండాల ఈశ్వరయ్య అన్న గారు గత 3 నెలల కిందట కమిటీని ఫామ్ చేయడం జరిగిందని తెలిసినది. ఆ కమిటీ అధ్యక్షునిగా నువ్వా? ఆ కమిటీ అధ్యక్షునిగా రామంజిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే గౌరవ అధ్యక్షునిగా లాలప్పను, ఇక్కడ కమిటీ వాళ్ళందరినీ కూడా పక్కీరప్పను, అలాగే మిగతా అందరినీ కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిసినది. కానీ ఆ కమిటీని అలాగే కొనసాగిస్తూ రేపు మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగన్న గారి ఆదేశం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల పర్యటనలో భాగంగా జిల్లాలో 25వ తారీఖు నుంచి అన్ని జిల్లాల్లో ఎంఆర్పిఎస్ జిల్లా సమావేశాలు ఏర్పాటు చేయాలని మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగన్న గారు మన జాతీయ అధ్యక్షుడైనటువంటి మున్నంగి నాగరాజన్న గారికి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశంలో భాగంగా మన అనంతపురం జిల్లాకు ఈ నెల 25వ తారీఖున మన జాతీయ అధ్యక్షుడు, ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజన్న గారు మన అనంతపురం జిల్లాకు వస్తున్నాడు. కావున మన పామిడి మండలంలోని ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ, మాదిగ విద్యార్థి కమిటీ, మాదిగ మహిళా కమిటీ, మాదిగ యువకుల కమిటీ, అలాగే మాదిగ వికలాంగుల కమిటీ, అలాగే వృద్ధులు వితంతుల కమిటీలు అన్నీ కూడా రేపు 25వ తారీఖున 10 గంటలకు ఉపాధ్యాయ భవనంలో జరగబోయే జిల్లా సమీక్ష సమావేశానికి తప్పకుండా హాజరు కావాలని ఈ సమావేశంలో మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీరు కొద్ది మందే వచ్చారు, కానీ ఆ కొద్ది మంది అన్ని గ్రామాలకు ఈ సమాచారాన్ని చేరవేయాలని కూడా మేము తెలియజేస్తున్నాను. కావున మీ అందరూ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ముందడుగు వేసింది. ఎస్సీ వర్గీకరణకు కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజునే ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ కూడా తొలి సమావేశం 23వ తారీఖున జరగబోతున్నది. ఆ 23వ తారీఖున కేంద్ర కమిటీ సమావేశం జరుగును. అతి తొందరలోనే వర్గీకరణ కూడా జరగబోయే ఆసన్నమైందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే కేంద్ర ప్రభుత్వం కమిటీని నియమించడం అనంతపురం జిల్లా కమిటీ తరఫున, పామిడి ఎంఆర్పిఎస్ కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం కేంద్ర కమిటీకి. మరీ కూడా వర్గీకరణ కూడా తొందరలోనే అమలైతే విజయోత్సవ సభలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి సన్నద్ధమవుతామని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే సుప్రీంకోర్టు కూడా తొందరలోనే విచారణ, వర్గీకరణపై విచారణ చేపడుతుంది. తొందరలో కూడా వర్గీకరణ శుభవార్త వింటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మనము ఎలాగైనా కానీ కమిటీలు ఉన్నాయి, ఖచ్చితంగా సుప్రీంకోర్టు ద్వారా మనకు వస్తుంది తీర్పని మనం అజాగ్రత్తగా ఉండకోకుండా మనం కూడా గ్రామాలలో యువకులను, విద్యార్థులను, మహిళలను అందరినీ కూడా ఎస్సీ వర్గీకరణ పోరాటానికి సన్నద్ధం చేయడానికి ప్రతి గ్రామంలో కమిటీలు నిర్మాణం చేయడంలో భాగంగానే మీ పామిడి మండలానికి మేము రావడం జరిగింది. కావున పామిడి మండలంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు, వితంతువులు, వృద్ధులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమ సమయంలో అందరూ మీరు పాల్గొనాలని కూడా మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పామిడి పెద్దలకు అందరికీ కూడా జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఇక్కడ జరిగిన సమావేశానికి మన తాడిపత్రి ఎంఆర్పిఎస్ నాయకులైన ఆదినారాయణ అన్న గారు, మళ్ళీ అట్లే మళ్ళీ భూపతి అన్నగారు, ఇక్కడ వచ్చిన పెద్దలు, మళ్ళీ అందరికీ మనకు వచ్చి ఇక్కడ సమావేశం పరిచి మనందరినీ ఉత్సాహపరిచిన మన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ, మనందరము ఎస్సీ వర్గీకరణ కోసం చలో చలో మన మున్నంగి నాగరాజన్న విజయాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ సభ మూలకంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.